అనగనగా అవంతిపురం అనే ఒక రాజ్యానికి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఒకసారి తన మంత్రితో ఇలా అన్నాడు. మంత్రిగారు, నాకు ఒక మంచి వ్యక్తి కావాలి. అతను నిజాయితీ పరుడై ఉండాలి. నా పనులలో సహాయం చేయగలిగే వాడై ఉండాలి. అలాంటి వ్యక్తిని వెతికి మరి నా ఎదుట హాజరుపరచండి. రాజు మాటకు సరే అన్న ఆ మంత్రి రాజ్యంలోని చాలా ప్రాంతాలు తిరిగి చివరకు ఒక మంచి నిజాయితీపరుడైన యువకుడిని తెచ్చి రాజు ఎదుట నిలిపాడు. యువకుడిని చూసి రాజు, ఎవరితడు అని మంత్రిని అడిగాడు. మీరే కదా ఒక మంచి వ్యక్తి కావాలి అన్నారు, అందుకే ఇతడిని తెచ్చాను అని మంత్రి అన్నాడు. అప్పుడు చాలా పని ఒత్తిడి వల్ల అవసరం ఉండేది, ఇప్పుడు నాకు ఇతని సాయం అవసరం లేదు అన్నాడు రాజు. ఆ మాటకు మంత్రిగారు, రాజుగారు, మీ మాట మీద నేను చక్కగా ఒక పచారీ దుకాణంలో పనిచేసుకుంటున్న ఇతనిని పని మానించి తెచ్చేశాను. ఇప్పుడు మీరు అవసరం లేదంటే పాపం ఇతను అన్యాయమైపోతాడు అని అన్నాడు. సరే అయితే నా దగ్గర పని ఉన్నప్పుడు పిలుస్తాను. అప్పటి వరకు నా కార్యాలయంలో ఇతడిని బంట్రోతుగా పని చేయమనండి అని రాజు మంత్రితో అన్నాడు. ఇంత జరిగినా ఆ యువకుడు ఏం బాధపడలేదు. మరుసటి రోజు కార్యాలయానికి వెళ్ళి కార్యాలయ గదిని శుభ్రం చేసి అక్కడే పనిచేస్తూ ఉండసాగాడు. అయితే రాజ్యసభలో పనిచేస్తున్న కొందరు ఉద్యోగులు ఆ యువకుడు ఏం చేస్తున్నాడో చూద్దామని వచ్చేసరికి ఆ కార్యాలయ గదిని చూసి ఆశ్చర్యపోయారు. ఎప్పుడు దుమ్ము, ధూళి, బూజుతో నిండి ఉండే ఆ గది చాలా శుభ్రంగా, సువాసనతో అందంగా రంగులు వేసి ఉండడం చూసి అసూయపడ్డారు. ఆ యువకుడు డబ్బు దుబారా చేస్తున్నాడని, తనకు ఇష్టమొచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడని రాజుగారితో వెళ్ళి ఫిర్యాదు చేశారు. వెంటనే రాజు కార్యాలయాన్ని చూసి రమ్మని మంత్రిని పంపించాడు. అలాగే ఆ యువకుడిని సభకు తీసుకుని రమ్మని చెప్పాడు. మంత్రి కూడా సభలోకి ఆ యువకుడిని తీసుకుని వచ్చాడు. రాజు యువకుడితో, నీవు ధనాన్ని వృధా చేస్తున్నావని, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావని ఫిర్యాదు వచ్చింది. దానికి నీ సమాధానం ఏమిటి అని అడిగాడు.
దానికి ఆ యువకుడు సమాధానంగా ఇలా అన్నాడు. రాజుగారు, మీ కార్యాలయంలో ఒక మూల పెద్ద కాగితాల గుట్ట ఉండేది. గదిని శుభ్రం చేస్తున్నప్పుడు నేను చూశాను. ఆ కాగితాలలో మీకు ఇతర రాజ్యాల నుంచి వచ్చిన రకరకాల శుభలేఖలు ఉన్నాయి. ఆ శుభలేఖల్లో వెండి, బంగారం, రత్నాలు పొదిగిన చిత్రాలు ఉన్నాయి. వాటిని తొలగించి సంతలో అమ్మి వచ్చిన డబ్బుతో నేను ఈ కార్యాలయాన్ని బాగు చేయించాను, సున్నం వేయించాను, రాజు కుటుంబీకుల చిత్రాలను ఆ గోడలపై గీయించాను, మిగిలిన ధనాన్ని ధనాగారంలో వేయించాను అని చెప్పాడు. ఆ యువకుని తెలివితేటలకు సభలోని వారందరూ మెచ్చుకున్నారు, ఆ ఫిర్యాదుదారులు తప్ప. రాజు వెంటనే ఆ యువకుడిని ధనాగారానికి అధికారిగా నియమించాడు. ధనాగారానికి అధికారిగా కూడా ఆ యువకుడు చాలా నిజాయితీగానే పనిచేయసాగాడు. ఎవ్వరిని వివరాలు అడగకుండా ధనాగారం నుంచి ఒక్క పైసా కూడా ఇచ్చేవాడు కాదు. దానితో కొందరు అసూయపరులు రాజుగారితో మళ్ళీ ఆ యువకునిపై ఫిర్యాదు చేశారు. సరే, అతని సంగతి చూస్తాను, మీరు వెళ్ళండి అని రాజు వారిని పంపించేశాడు. కానీ ఆ యువకుని సంగతి తేల్చాలని, మిగతా ఉద్యోగుల పనితీరును కూడా చూడాలని రాజు కొందరు భటులను ఉద్యోగుల ఇంటికి అర్ధరాత్రి పంపించి వాళ్లను ఉన్న ఫలాన ఏం చేస్తున్నా అందరినీ సభకు తీసుకుని రమ్మన్నాడు. భటులు అలాగే ఉద్యోగులందరినీ తెచ్చి రాజు ఎదుట హాజరుపరిచారు. ఆ ఉద్యోగుల్లో కొందరు పేకాట ఆడుతున్నారు, కొందరు గాఢ నిద్రలో ఉన్నారు, మరికొందరు నాట్యాలు చూస్తున్నారు. కానీ ఆ యువకుడు మాత్రం లాంతరు వెలుగులో ఏవో లెక్కలు చూస్తున్నాడు. ఇప్పటి వరకు నిద్రపోకుండా ఏం లెక్కలు చూస్తున్నావని రాజుగారు అడిగారు. దానికి ఆ యువకుడు సమాధానంగా, నేటి ధనాగార జమా ఖర్చు లెక్కల్లో ఒక పైసా తక్కువగా ఉన్నది, ఎక్కడ ఆ తేడా ఉందో అని చూస్తున్నానని అన్నాడు. దానికి రాజు, ఇదిగో ఈ ఒక్క పైసా నేను ఇస్తాను, దీనిని తీసుకొని లెక్క సరి చేసుకొని వెళ్ళి నిద్రపో అన్నాడు. రాజుగారు, నేను కూడా ఒక్క పైసా కలిపి లెక్క సరి చేయగలను, కానీ ఆ తేడా ఎక్కడా, ఎలా, ఎందుకు జరిగిందో తప్పకుండా తెలుసుకోవాలి. ఈరోజు ఒక్క పైసా అయింది, రేపు ఎంతైనా కావచ్చు అని ఆ యువకుడు సమాధానం చెప్పాడు.
ఆ యువకుని సమాధానానికి అతని నిజాయితీ నచ్చి రాజుగారు అతడిని మహామంత్రిని చేశాడు. ఈ విధంగా ఆ యువకుడు తన నిజాయితీ, చిత్తశుద్ధి, కార్యదక్షత వలన బంట్రోతు నుండి మహామంత్రి స్థాయి వరకు ఎదిగాడు. అందుకే అంటారు, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుందని. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.